స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. ఈరోజు స్వామి శివానంద జన్మదినం కాబట్టి వారి జీవితాన్ని గురించి కొంచెం మనం ఆలోచిద్దాం. ఆయన మొదటి పేరు, పూర్వాశ్రమం పేరు తారక్నాథ్ ఘోష్ అని. 1854లో ఆయన జన్మించారు. ఆయన తల్లిదండ్రులు కూడా చాలా ధార్మికలు, చాలా బ్రాహ్మణ కుటుంబంలో ఉంటారు. మంచి దాన ధర్మాలన్నీ చేస్తూ చాలా ధార్మిక జీవితాన్ని వారు గడుపుతూ ఉంటారు. వారికి ఈ తారక్నాథ్కి ఇద్దరు అక్కలు, ఒక చెల్లి. తారక్కి 9 ఏళ్ళు ఉన్నప్పుడు ఆయన చెల్లి జన్మిస్తుంది. అయితే ఆ పాపకి 3 నెలలు వచ్చినప్పుడు తల్లి చనిపోతుంది. అప్పుడు ఇంట్లో ఆ పాపని చూసుకునే వాళ్ళు లేరు అని ఆ తండ్రి పునర్వివాహం చేసుకుంటారు. అయితే ఈ చిన్న 9 ఏళ్ల ఆ చిన్న అబ్బాయికి తల్లి లోటు చాలా బాధ కలిగిస్తుంది. సరిగా అదే టైంలో పెద్ద అక్క చనిపోతుంది. ఇంకా కొన్ని రోజులకే రెండో అక్క వితంతువై ఇంటికి తిరిగి వస్తుంది. ఇలా కుటుంబంలో ఒకటైనాకొకటి ఇలాంటి దుర్ఘటనలు జరిగేటప్పటికీ ఆయన మనసులో చాలా వైరాగ్యం అనేది, వైరాగ్య బీజం నాటుకుంటుంది. అయితే ఈయన చిన్నప్పటి నుంచి కూడా చాలా భగవంతుడు, ఇంట్లో తల్లిదండ్రులు ఎలా చాలా భక్తులో అలాగే ఆయనలో కూడా చాలా భక్తి. ఆయన ఎప్పుడూ ధ్యానం చేసేవారు, జపం ధ్యానం అన్ని చేస్తూ ఉండేవారు. తనకి 10వ తరగతి చదివేటప్పుడు తండ్రికి ఇంట్లో చాలా కష్టంగా ఉంది, ఆర్థిక ఇబ్బందులు ఉండిందని ఆయన స్కూల్ని మానేసి ఇంకా ఒక ఉద్యోగానికి, రైల్వే కంపెనీలో ఉద్యోగానికి ఆయన చేరుకుంటారు. వేరే ఊళ్ళో ఉద్యోగం చేస్తుంటారు. అప్పుడు పని తక్షణం ఆయన వచ్చి చాలా కఠినంగా రాత్రంతా నిద్రపోకుండా ధ్యానం చేశారు. నాకు సమాధి స్థితి కావాలి, సమాధి స్థితి కావాలని ఆ చిన్నప్పటి నుంచినే చాలా బలమైన కోరిక ఆయనలో ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు ఆయన స్నేహితుడు ఒకరోజు చెప్తారు, నీకు అంత సమాధి గురించి నీవు ఆలోచిస్తావు, దక్షిణేశ్వరంలో రామకృష్ణ పరమహంస ఉన్నారు, ఆయనకి సమాధి స్థితి కలుగుతుంది, ఆయనకి సరైన మార్గదర్శనం నీకు ఇస్తారు అని. ఈయన వెళ్ళాలని అనుకుంటూ ఉంటారు, అయితే కుదరలేదు. ఈ మధ్యలో ఆ కాలంలో అంతా బాల్య వివాహం కదా, చేస్తుండేది. అలాగే చెల్లికి ఇంకా వివాహం చేయాలి. అయితే తండ్రికి కట్నం ఇచ్చి పెళ్లి చేసే అంత స్తోమత లేదు ఆయనకి. కాబట్టి ఇచ్చి తీసుకునే పద్ధతి అలా ఉంటుంది కదా, అట్లా ఇంకా తనకు అస్సలు ఇష్టం లేకపోయినా కూడా చెల్లి కోసం, తల్లి బలవంతాని కోసం ఆయన వివాహం చేసుకోవాల్సి వస్తుంది. అయితే నిత్యకాళీనని భార్య పేరు. ఆవిడ కూడా అంతే భక్తివంతురాలు, ఆధ్యాత్మిక పరులాగా ఉంటుంది ఆమె. ఈయన వివాహం అయినాక భార్యకి ఆధ్యాత్మిక మార్గంలో ఎలా వెళ్ళాలి, ఎలా సాధన చేయాలి అని కూడా ఆయన నేర్పుతారు. అలాగే ఆమె కూడా, ఆ చిన్న అమ్మాయి కూడా, ఆ భార్య అలా సాధన చేస్తూ ఉంటుంది. ఈయన ఉద్యోగం కాబట్టి వేరే ఊర్లో ఉంటారు, వారానికి ఒకసారి అలా ఇంటికి వెళ్తూ ఉంటారు. కానీ ఆయన చాలా పవిత్రమైన జీవితాన్ని గడుపుతారు. ఒకసారి వివేకానంద మిగతా శిష్యులందరి దగ్గర మాట్లాడుతూ ఈయన చెప్తారు, ఇట్లా రామకృష్ణుల కృప వల్ల వివాహం అయినా కూడా ఆయన చాలా పవిత్రంగా జీవించారు అని చెప్పినప్పుడు వివేకానంద స్వామికి చాలా సంతోషం, ఆశ్చర్యమై నీవు నిజంగా మహాపురుషుడివి అని ఆ రోజు నుంచి ఆయన మహాపురుష్ మహాపురుష్ అని ఆయన పిలిచేవారు. కాబట్టి రామకృష్ణ సంప్రదాయంలో ఆయన మహాపురుష్ మహారాజ్ అని ఆయన ప్రసిద్ధిని చెందారు. ఈ మధ్యలో ఆయన ప్రథమంగా బలరాం బోస్ ఇంట్లో రామకృష్ణుని ఆయన కలుసుకుంటారు. అయితే ఆశ్చర్యంగా రామకృష్ణులు ఈయన ఆ గదికి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడే రామకృష్ణుడు భావావస్థలో ఉన్నారు. తర్వాత ఆయన ఇంకా మొత్తము సమాధి గురించి చాలా డీటెయిల్గా అంతా ఆ రోజు చెప్తున్నట్ట. ఇది చాలా సంతోషంగా అన్ని వింటున్నారు. అవన్నీ ఆయనకి చాలా ఆనందం కలిగింది. అయితే చాలా మంది ఆ రోజు ఉన్నారు కాబట్టి రామకృష్ణుని పర్సనల్గా మాట్లాడడానికి ఆయనకి కుదరలేదు. తర్వాత ఆయన ఇంకా ఇంటికి వెనక్కి వచ్చేస్తారు. రెండోసారి కలిసినప్పుడు రామకృష్ణుడు ఆయన దగ్గర చాలా బాగా మాట్లాడి అంత చేసి తర్వాత ఆయనకి ఆధ్యాత్మిక సూచనలన్నీ కూడా ఇస్తారంట, ఎలా ముందుకెళ్ళాలని. తర్వాత అడుగుతారు, నీవు జనరల్గా నేను ఇక్కడ ఎవరు వచ్చినా కూడా వారి తల్లిదండ్రులు వారి ఇంటి గురించి అంటే నేను ఎవరిని అడగను, అయితే నిన్ను చూస్తే అడగాలని నాకు అనిపిస్తుంది, నీ తండ్రి ఎవరు అని అంటారు. అప్పుడు ఈయన చెప్తారు, తండ్రి పేరు చెప్పి రామ్ కన్నాయి అలా చెప్పినప్పుడు ఆయనకి రామకృష్ణకి చాలా సంతోషం అవుతుంది. అరే నీవు ఆయన అబ్బాయివా, ఆయన నాకు బాగా తెలుసు, రాస్మణి ఉన్నప్పుడు ఆమె ఆస్థానంలో ఆయన అక్కడ వకీల్గా పనిచేసేవారు, ఆయన చాలా భక్తుడు. దక్షిణేశ్వరానికి వచ్చినప్పుడు ఆయన గంగలో స్నానం చేసి ఎర్ర వస్త్రాన్ని కట్టుకొని అమ్మ కాళీ గుడిలో వెళ్ళి ఆయన ధ్యానం కూర్చునేవారు. చాలాసేపు ధ్యానం చేసేవారు, దేవి పాటలన్నీ పాడేవారు. అవన్నీ చేసి బయటకు వచ్చేటప్పటికి ఆయన కళ్ళు ఎర్రగా అయిపోయిండేది, ఆయన ఛాతి ఎర్రగా అయిపోయిండేది. దేవి భావంలో అంతా మగ్నమయ్యి ఆయన చాలా గొప్ప భక్తుడు, నీవు ఆయన కూతురువా అంటూ ఈయన చాలా నాకు ఆయన బాగా తెలుసు అంటూ చెప్తారు. ఒకసారి నేను నీ తండ్రి దగ్గర మాట్లాడాను, నీవు దేవి భక్తుడు, నేను దేవి భక్తుడు, అయితే నాకు చాలా ఒళ్ళు మంట వస్తుంది, భరించలేనంత కష్టం నాకు దీనివల్ల కలుగుతుంది, నీవు నాకేమైనా సలహా ఇవ్వగలవా అని అడిగినప్పుడు ఆయన చెప్పారంట రామకృష్ణుడికి, ఇష్టదైవం పేరు ఉన్నాక తాయెత్తుని నీవు కట్టుకో, అప్పుడు నీకు ఒంట్లో ఉండే మంట తగ్గిపోతుంది అని. అలాగే అది నేను కట్టుకున్నాను, అప్పటి నుంచి నాకు అస్సలు మంట అనేది ఏమీ లేదు. నేను ఆయన ఒకసారి కలవాలా, ఆయన ఒకసారి రమ్మని చెప్పు అని అంటారు. అలాగే ఈయన తండ్రి దగ్గర వెళ్ళి ఆ విషయం చెప్పినప్పుడు ఆ తండ్రికి కూడా చాలా సంతోషమయ్యి తర్వాత వెళ్ళి ఆయన ఒకసారి కలుస్తారు. ఇంకా అవుతుంది. ఈ మధ్యలో ఈయన ఇంకా సాధనలు చేస్తూ ఉంటారు. ఒకరోజు ఈ తారక్ వెళ్ళినప్పుడు రామకృష్ణ ఆయన్ని పంచవటికి తీసుకెళ్ళి ఆయనకి ఆయన నాలుక పైన మంత్రాన్ని రాస్తారు. మంత్రం రాసినప్పుడు ఆయనకి చాలా గాఢంగా ధ్యానంలో వెళ్ళిపోతారు తారక్. కాసేపు అయ్యాక రామకృష్ణుడు ఆయన ఛాతిని నిమురుతూ ఆయనకి బాహ్య స్పృహ వచ్చేటట్టు చేస్తారు. ఇది కూడా తాంత్రిక పద్ధతిలో ఒక రీతి మంత్రదీక్ష ఇవ్వడము అని అంటారు. ఇలా ఉన్నప్పుడు ఈ మధ్యలో ఒక సంవత్సరం అవుతుంది, ఆయన భార్య మరణిస్తుంది. అప్పుడు ఇంకా ఆయన నాకు ఇంకేం బంధాలు లేవు, ఏమీ లేవు కానీ ఆయన ఇంకా తీర్థయాత్రకి వెళ్తాను అని చెప్పి ఆయన కొన్ని రోజులు తీర్థయాత్ర వెళ్ళొచ్చి తర్వాత రామకృష్ణకి అప్పుడు ఆరోగ్యం బాగాలేదు, కాశీపూర్ గార్డెన్లో ఉంటారు క్యాన్సర్ వ్యాధి వల్ల, అక్కడికి వెళ్ళి ఆయన సేవ చేసుకుంటూ అక్కడ ఆయన ఉంటారు. అలా ఉన్నప్పుడు నరేంద్ర మళ్ళీ కాళీ తర్వాత ఈ తారక్ ముగ్గురు కలిసి చాలా తీవ్రమైన ధ్యానం, మరి డైరెక్ట్ డిసైపుల్స్ అందరూ చాలా తీవ్రమైన ధ్యానం చేస్తూ ఉంటారు కాశీపూర్లో ఉన్నప్పుడు. వీళ్ళు బుద్ధగయాకి వెళ్తారు. వెళ్ళి అక్కడ కొన్ని రోజులు సాధనలు చేసి తర్వాత వెనక్కి వస్తారు. మిగతా వాళ్ళందరూ కూడా కంగారు పడతారు, వీరు ఎక్కడ వెళ్ళిపోయారు వెళ్ళిపోయారని. అయితే రామకృష్ణ మాత్రం ప్రశాంతంగా ఉంటారంట. వారు వచ్చినప్పుడు రామకృష్ణులు వారికి చెప్తారు, మీరు ఎక్కడైనా వెళ్ళండి, వారు శూన్యంలో ఒక సర్కిల్ ఇలా గీశారంట రామకృష్ణ, మీరు ఎక్కడైనా వెళ్ళండి, అయితే అన్నీ ఇక్కడే ఉంది, దీని బయట మీకేం లేదు అని తన శరీరాన్ని చూపిస్తూ రామకృష్ణ చెప్తారంట. ఆధ్యాత్మికత అంతా ఇక్కడే ఉంది, ఈసారి మీకు ఇక్కడే దొరుకుతుంది అంటూ వారికి చెప్పారు. తర్వాత రామకృష్ణులు మహాసమాధి చెందాక బారానగర్లో రామకృష్ణ మఠాన్ని వారు స్థాపిస్తారు. అక్కడ ఈయన మళ్ళీ ఈ పెద్ద గోపాల్ వారిద్దరు కూడా అక్కడ పూర్తి సమయాన్ని వారు అక్కడ గడుపుతారు. ఈ తారక్ కూడా చాలా సాధనలు భజనలు చేస్తూ మిగతా సోదర శిష్యులకు అందరికీ సహాయం చేస్తూ అన్ని పనుల్లో సహాయం చేస్తూ ఎవరికైనా ఆరోగ్యం బాగాలేకుండా ఉంటే వాళ్ళకి సేవ చేస్తూ ఇట్లా ఆయన సాధనలు చేస్తూ అక్కడ ఉంటారు. ఈ జనవరి నెలలో వారందరూ కూడా సన్యాసి దీక్షని తీసుకుంటారు బారానగర్ మఠంలో. అప్పుడు ఈయనలో ఆ శివతత్వాన్ని గ్రహించి స్వామి వివేకానంద ఆయనకి శివానంద అని పేరుని ఇస్తారు. తర్వాత శివానంద స్వామి ఈ కేదార్, బద్రి ఇట్లా చాలా స్థలాలకి ఆయన తీర్థయాత్రకి వెళ్తారు. అప్పటికి అల్లం బజార్లో మఠం మార్చుతారు. గురుదేవులు వారి పనిని వారే చూసుకుంటారు, మీరు నేను ఉపకరణాలు మాత్రమే. మీ మనసు ఆయనపై కేంద్రీకరించండి, ఏం చేయాలో ఆయనే చేస్తారు. అహంకారంతో చేసే పని నిరర్థకం, దానివల్ల ప్రపంచానికి ఒరిగేదేమిటి? తీవ్ర సాధన చేసిన వారిని భగవంతుడు తన పరికరాలుగా చేసుకొని వారి ద్వారా పనిచేస్తాడు. అటువంటి వారే సరి అయిన దృక్పథంలో సేవ చేయగలరు. ఆ దృక్పథం లేని సేవ వలన శక్తి వృధా అవుతుంది అంటూ వారు చెప్పేవారు. తర్వాత స్వామీజీ 1897లో ఆయన విదేశ యాత్రలకు వెళ్ళి ఆయన వాపసు వస్తారు కదా, దక్షిణ భారతకి వచ్చినప్పుడు శివానందకి వెళ్ళి వారిని ఇన్వైట్ చేయడానికి వెళ్తారు అక్కడ. ఆ తర్వాత స్వామీజీతో పాటు వచ్చాక ఆయన మళ్ళీ దక్షిణ భారత తీర్థయాత్రలకి వెళ్తారు. కాశీ అక్కడి నుంచి స్టార్ట్ చేసి బృందావనం అవన్నీ వెళ్తూ తర్వాత దక్షిణ భారతానికి ఆయన వెళ్తారు. శివానంద స్వామి ఏ రోజు ఆయన గొప్ప ఉపన్యాసాలు ఇవ్వడము అలాంటివన్నీ ఏమీ చేయకపోయినా ఆయన చాలా ఉత్తేజకరంగా, చాలా స్ఫూర్తినిచ్చేటట్టు, హృదయాన్ని నాటుకునేటట్టు ఆయన అందరితో మాట్లాడుతూ ఉండేవారు. చాలా గంభీర ప్రవృత్తి ఆయనది ఉంటుంది. ఒకసారి ఆయన ఇలా ఉన్నప్పుడు చాలామంది ఆయన దగ్గర వచ్చి మంత్రదీక్ష ఇవ్వండి అని కోరుతారు. అయితే ఆయన ఎవరికి కూడా మంత్రదీక్ష ఇవ్వడానికి ఒప్పుకోరు. అలాంటప్పుడు ఆయనకి స్వప్నంలో శారదాదేవి వచ్చి, నీవు మంత్రదీక్ష ఇవ్వాలి, రామకృష్ణ శిష్యులు మీరందరూ కూడా ఇవ్వాలి, మీరు మార్గదర్శనాన్ని చూపించాలి అని శారదమ్మ వారికి చెప్తారు. అప్పుడు ఆయన సరేనని మంత్రదీక్ష ఇవ్వడానికి ప్రారంభిస్తారు. ఆయన ఇలా ఢాకాలో వెళ్ళి ప్రథమంగా అక్కడ మంత్రదీక్షని ఇస్తారు. ఇచ్చినప్పుడు ఒక భక్తుడు, వాళ్ళు చాలా పేదవాళ్ళు, వాళ్ళు వచ్చి మా ఇంటికి రండి అని చాలా ఆప్యాయంగా చాలా భక్తితో ప్రార్థిస్తారంట. అయితే శివానంద స్వామి వారు చూసి, నేను చాలా పేదవాడు, మా ఇంటికి రండి అని ఆయన పిలుస్తారు కదా, పేదవాళ్ళ ఇంటికి మేము రాము అని అనేస్తారు. అప్పుడు ఆయన చాలా బాధతో ఆయన తిరిగి వెనక్కి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయాక మరుసటి రోజు ఆయన శిష్యుల్ని తీసుకొని ఈయన 2 మైళ్ళు నడుచుకొని వారింటికి వెళ్తారంట. భక్తుడి ఇంటికి వెళ్ళి చెప్తారు, మేము పేదవారింటికి వెళ్ళము, అయితే ఎక్కడ ఆధ్యాత్మికత ఉందో, ఎక్కడ భక్తి ఉందో, ప్రేమ ఉందో అలాంటి ఇంటికి మేము వెళ్తాము అంటూ వారింటికి వెళ్ళి వారి ఆతిథ్యాన్ని స్వీకరించి ఆయన్ని ఆశీర్వదించి వారు వస్తారంట. బ్రహ్మానంద స్వామి 1922లో చాలా అనారోగ్యంతో బాధపడతారు. అప్పుడు ఈయన శివానంద వెళ్ళి ఆయన దగ్గర కూర్చొని చాలా సేవ చేస్తారు. నీ రాఖాల్ నీవు ప్రార్థన చేయి, గురు మహారాజ్ దగ్గర చాలా ప్రార్థన చేయి, నీవు గనక మనసు చేస్తే ఈ రోగం నుంచి బయటికి రావచ్చు, నీవు లేకపోతే మేము ఎలా జీవిస్తాము అని ఈయన చాలా వారి దగ్గర చెప్తారు. తర్వాత ఇంకా నేనే గురు మహారాజుని పట్టుకొని అడగాలని తీవ్రమైన తపస్సుమైన రాత్రి కూడా పడుకోకుండా చాలా గురు మహారాజుని పిలుస్తారంట, రాఖాల్కి బాగా చేయండి, రాఖాల్కి బాగా చేయండి అని. అప్పుడు రాఖాలంటే బ్రహ్మానంద. అప్పుడు గురు మహారాజు ఆయనకి కనిపిస్తారు. అప్పుడు ఈయన చాలా సంతోషంతో రాఖాల్కి బాగు చేయాలన్నప్పుడు తక్షణం ఆయన ముఖాన్ని పక్కకు తిప్పేశారంట గురు మహారాజ్. తర్వాత మళ్ళీ రెండోసారి కనిపిస్తారు. ఈయన మళ్ళీ ప్రార్థన చేసినప్పుడు మళ్ళీ ఆయన ముఖం పక్కకు తిప్పేది. ఇలా మూడుసారి జరిగినప్పుడు అయితే గురు మహారాజులు ఇంకా రాఖాల్ని ఉంచరు, ఇంకా ఆయన తీసుకెళ్ళిపోతారు అంటూ ఈయనకి అర్థమైపోతుంది. 1922లో ఆయన రాఖాల్ మహారాజ్ మహాసమాధి చెందుతారు. అది అయ్యాక శివానంద మహారాజు అప్పుడు అధ్యక్షులుగా రామకృష్ణ మఠంలో వారు నిర్వహణ తీసుకుంటారు. ఇలా వారు అధ్యక్షులుగా ఉన్నప్పుడు రామకృష్ణ మఠ మిషన్ల కార్యక్రమాలు చాలా చోట్ల అవి స్ప్రెడ్ అయ్యాయి. భారతదేశంలో, సింగపూర్, యూరోప్, ఉత్తర మళ్ళీ దక్షిణ అమెరికా, ఇలా చాలా చోట్ల కొత్త కొత్త కేంద్రాలన్నీ కూడా ఆయన ఒక ఆధ్వర్యంలో ప్రారంభం అవుతుంది. ఆయన ఎప్పుడూ చెప్పేవారు, స్వాములను సేవా కార్యక్రమాలు కొనసాగించాలి అని ప్రోత్సహించేవారు. అదే సమయంలో ఆత్మజ్ఞానాన్ని కూడా పొందటమే మనకి ముఖ్యమైన లక్ష్యం. కాబట్టి మనం జీవితంలో 4 యోగాలు సమన్వయం చేసుకొని మనము సాధనను చేయాలి అని భక్తులకందరికీ కూడా వారు చెప్పేవారు. ఒక్కరోజు ఒక స్వామితో ఆయన ఇలా అంటారు, దయచేసి జపం ధ్యానం క్రమం తప్పకుండా చెయ్యి, అదే శక్తికి మూలం. ధ్యానానికి కేటాయించే సమయాన్ని తగ్గించొద్దు. ఏ పనులైనా ఎలాగైనా అడ్జస్ట్ చేయండి, కానీ ధ్యానమైన సమయాన్ని తగ్గించదండి అంటూ వారు చెప్పేవారంట. ఇంకొకసారి చెప్తారు, సన్యాసులందరూ సేవా కార్యక్రమాల కన్నా ధ్యానానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి అంటూ కూడా వారు చెప్పేవారు. శివానంద స్వామి గంభీరంగా ధ్యాన ప్రాధాన్యత ఇదివరకు ఒక స్వామి అడుగుతారు, ధ్యానము ముఖ్యమా సేవా కార్యక్రమం ముఖ్యమా అంటూ ఒక స్వామి శివానందజీని ప్రశ్నించినప్పుడు వారు అంటారు, ధ్యానము ఇంతవరకు ఎప్పుడు అది చాలా ముఖ్యము, ఇప్పుడు ముఖ్యము, తర్వాత కూడా ముఖ్యము. అయితే సేవా కార్యం చేయడం ద్వారా మనసు పవిత్రమవుతుంది. ఇలా మనసు పవిత్రం అయినప్పుడు మనము ఇంకా లోతుగా ధ్యానాన్ని చేయొచ్చు అంటూ వారికి వారు ఉత్తరం ఇస్తారు. తర్వాత ఈ స్వామీజీ దక్షిణ భారత యాత్రలను అన్ని చేస్తూ చేస్తూ తర్వాత చెన్నై నుంచి వారు ముంబైకి వెళ్ళేటప్పుడు మన ఆంధ్రాలో కడపలో వారు ఆగుతారు. 1925 జనవరి 7వ తేదీ ఆయన అక్కడికి వస్తారు. ఆ సందర్శనం గురించి శివానంద స్వామి ఇలా తర్వాత ఆయన జీవితంలో రాస్తారంట. నేను కడపలో కలుసుకున్న ముస్లిం వ్యక్తి సుప్రసిద్ధుడు. బ్రిటిష్ గవర్నమెంట్ ఆయనను ఖాన్ బహదూర్ అని బిరుదిచ్చి ఆయన్ని గౌరవించారట. ఆయన చాలా సూఫీ పంథానికి చెందిన వాడు. అయితే చాలా గొప్ప భక్తుడు ఆయన. గురు మహారాజు అంటే రామకృష్ణ పైన ఆయనకి చాలా శ్రద్ధ, చాలా భక్తి ఉంటుంది. అక్కడ సమితి ఉంటుంది కదా, ఆ సమితిలో వెళ్ళి ప్రతిరోజు పొద్దున సాయంత్రం ఈయన ఈ ఖాన్ బహదూర్ అతను వెళ్ళి ధ్యానం చేస్తూ ఒక మూలలో చాలా నమ్రతంగా ఆయన అక్కడ కూర్చునేవారంట. ఇట్లా ఈ సమితికి అంతా కూడా ఆయన చాలా సహాయం చేస్తారు. ఇంకొకసారి ఈయన దక్షిణ భారతంలో ఉన్నప్పుడు మద్రాస్ బొంబాయి నుంచి ఒక ముస్లిం తల్లి తండ్రులు ఇద్దరు పిల్లలు కుటుంబం వాళ్ళు వస్తారట. మహారాజును వచ్చి కలుసుకొని అంతా చేసి అప్పుడు ఆయన ఒక డాక్టరు, ఆయన చెప్పారంట, నా భార్యకి చాలా కృష్ణుడి పైన భక్తి, ఆమె చిన్నప్పటి నుంచి కృష్ణుడి ఆరాధన చేస్తూ ఉంటుంది, చాలా సాధనలు భజనలు చేస్తూ ఉంటుంది. ఆవిడ ఆధ్యాత్మికత గురించి మీ దగ్గర ఆమె కాసేపు మాట్లాడాలని కోరుతుంది, దయచేసి మీరు మాట్లాడతారా అని చెప్పి ఆయన పక్కకి వెళ్తారట. అప్పుడు ఆవిడ చాలా సాధనలు చేసి ఉంటుంది, చాలాసారి కృష్ణుడి దర్శనం కూడా ఆవిడకి అయింటుందంట. అవన్నీ కూడా ఆమె ఈ శివానంద మహారాజ్ దగ్గర చెప్పి చాలా ఆధ్యాత్మిక సలహాలన్నీ కూడా తీసుకుంటుంది. వాళ్ళంత పవిత్రత వాళ్ళందరినీ చూసి ఈ శివానంద మహారాజ్కి చాలా సంతోషం అవుతుంది. తర్వాత శివానంద మహారాజ్కి క్రమంగా ఆయన ఆరోగ్యం చాలా దీన్ని ఫస్ట్ ఆయనకి బాగా జలుబు చేస్తుంది. జలుబు నుంచి అది ఆస్తమాకు వెళ్తుంది. తర్వాత ఆయనకి బీపీ కూడా వస్తుంది. ఇన్ని అనారోగ్యం ఉన్నా కూడా ఆయన ఎప్పుడూ నిరంతరంగా వచ్చిన భక్తులందరినీ సందర్శించారు, ఆధ్యాత్మిక మార్గదర్శనాన్ని చూపుతూ ఉంటారు. చాలా మందికి దీక్షలన్నీ కూడా ఇస్తూ ఉంటారు వారు.
నిఖిలాత్మానంద స్వామిని ఆయన స్మృతుల్ని ఇలా రాస్తారు. దేవాలయంలో రోజు నేను నేలను తుడిచేవాడిని. ఒక్కొక్కసారి దేవాలయం దక్షిణ వరండా అంతా వాన నీటితో నిండిపోయిందంట. ఆ రోజు కూడా బాగా వాన వచ్చింది. అయితే ఈ స్వామి అప్పుడు ఇంకా ఆయన బ్రహ్మచారి, మిగతా పని మధ్యలో ఆయన అంత పట్టించుకోకుండా ఆ పక్క వరండాని ఆయన తుడవలేదంట. అలాగే ఆయన వెళ్ళిపోయారు. అయితే దూరం నుంచి ఆయన దీన్ని గమనించి ఆయన పిలిపిస్తారంట. పిలిపించి, చూడు, నేను ప్రతిరోజు చూస్తాను రామకృష్ణులు అక్కడ నడుస్తారు, నీవు అక్కడ నీళ్లు నీళ్లుగా ఉంటే రామకృష్ణ పాదాలకి తడి తగులుతుంది, ఇది సేవాపరాధం అవుతుంది కదా, నీవు ఒక్కరోజు కూడా మర్చిపోకుండా సరిగ్గా నీవు చెయ్యాలి అంటూ ఆయనకి వారు చెప్తారంట. జ్ఞానదానంద స్వామి అని అప్పుడు ఆయన శివానందజీ ఉన్నప్పుడు ఆయన ఇలా చెప్తారు. ఒకరోజు నేను మఠ ప్రాంగణంలో మామిడి చెట్టు దగ్గర ఆయన ఊడుస్తున్నారు. అయితే ఊడ్చేటప్పుడు ఆయన కొంచెం అటు ఇటు ఊడ్చుకుంటూ వెళ్తూ కొంచెం కొంచెం దుమ్ము ఆకులన్నీ అక్కడ అలాగే మిగిలిపోయింది. సరిగ్గా ఆయన గమనించకుండా ఊడ్చుకొని వెళ్ళారు. అప్పుడు శివానంద మహారాజ్ ఆయన పిలిచి చెప్తారంట, ఇదేంటిది, ప్రతిరోజు గురు మహారాజ్ వస్తారు, ఇక్కడ స్వామీజీ వస్తారు, అందరూ ఇక్కడ కూర్చుంటారు, ఇక్కడ మధ్య మధ్యలో దుమ్ము అలాగే ఉండిపోయింది, వారు అలా నడుచుకొని వచ్చినప్పుడు వాళ్ళ కాళ్ళకి దుమ్ము తగులుతుంది కదా, ప్రతి పనిని కూడా చాలా శ్రద్ధతో దాన్ని నువ్వు క్లీన్గా చేయాలి అంటూ వారిని పిలిపించి వారికి చెప్తారు. ఇలా ప్రతి చిన్న చిన్న పనిని కూడా అందరికీ సరిదిద్దుతూ దాన్ని ఆధ్యాత్మిక మార్గం వైపు ఎలా వెళ్ళాలని వారు అందరికీ చెప్తూ ఉపదేశిస్తూ ఉంటారు. ఇంకా చివరికి ఆయన 1934లో ఫిబ్రవరి 20వ తేదీ ఆయన మహాసమాధి చెందుతారు. అంతకుముందు 9 నెలల ముందు ఆయనకి పక్షవాతం వస్తుంది. దాంతో ఆయన 9 నెలలు అలాగే మంచంలో ఉంటారు. అయినా కూడా ఆయన ఎప్పుడూ ఆనందంగా అందరూ వచ్చిన వాళ్ళందరూ కూడా ఆశీర్వదిస్తూ ఆధ్యాత్మిక మార్గదర్శనాన్ని చూపుతూ ఆయన ఆనందంగా చివరిలో ఆయన దేహత్యాగం చేసినప్పుడు ఆయన ముఖం చాలా ప్రజ్వలిస్తూ ఉంటుంది. ఇలా ఆయన గురు మహారాజులో ఐక్యమయ్యారు. ఓం అసతో మమ సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీరామకృష్ణార్పణమస్తు.